దేశాల అమ్ములపొదిలో యుద్ధ నౌకలతో పాటు యుద్ధ విమానాలను తరలించే నౌకలైన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు ఉంటాయని మనకు తెలుసు. అయితే ఇరాన్ వ్యూహాత్మకంగా డ్రోన్లను సైతం ప్రయోగించే కొత్త రకం నౌకలను తీసుకొచ్చింది. మాక్సార్ టెక్నాలజీస్ శాటిలైట్ చిత్రాల ద్వారా ఈ విషయం వెల్లడైంది. ఒక వాణిజ్య కంటైనర్ ఓడలో మార్పులు చేసిన ఇరాన్ దాన్ని డ్రోన్ క్యారియర్గా మార్చింది. షహీద్ బఘేరీ అనే ఆ డ్రోన్ క్యారియర్ను ఇరాన్ నౌకాదళానికి అప్పగించింది. ప్రస్తుతం డ్రోన్ క్యారియర్ను పర్షియన్ గల్ఫ్లోని బండర్ అబ్బాస్ నౌకాస్థానంలో మోహరించింది. షహీద్ మహాదవి, షహీద్ రౌదాకి అనే మరో రెండు నౌకలను కూడా ఇరాన్ డ్రోన్ క్యారియర్లుగా మార్చినట్లు సమాచారం. డ్రోన్లను లాంచ్ చేసేందుకు, వాటిని రికవరీ చేసేందుకు ski jump ramp, angled plate అనే పరికరాలు షిప్లకు అమర్చినట్లు చిత్రాల ద్వారా స్పష్టమైంది. వీటి మోహరింపుతో పర్షియన్ గల్ఫ్తో టెహ్రాన్ డ్రోన్ల సామర్థ్యం పెరుగుతుందని భావిస్తున్నారు.